అందరికీ నమస్కారం అండి. ఇవాళ కార్తీక పురాణంలో పదహారవ అధ్యాయము స్తంభ దీప ప్రభావము. ముందు మనము గురువుకి, విష్ణువుని, శివుణ్ణి ప్రార్థించిన తర్వాత కార్తీక పురాణం చదవడం స్టార్ట్ చేసుకుంటామండి. ముందుగా శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఇప్పుడు మనం కార్తీక పురాణంలోకి వెళితే వశిష్ఠుడు ఇట్లా పలికెను: రాజా, కార్తీక మాస వ్రతమును చేయనివాడు కల్పాంతము వరకు నరకమును నందును. ఈ మాసమంతయు విప్రులకు తాంబూల దానము చేసినచో తరువాత జన్మములో సామ్రాజ్యపతి అగును. ప్రతిదినము విష్ణు సన్నిధిలో ఒక్క దీపము వెలిగించినచో పాపములు నశించును. సంతానము గోరువారు కార్తీక పౌర్ణమి నాడు సూర్య సూర్య భగవానుణ్ణి ఉద్దేశించి నదీ స్నానము, దానములు చేసినచో వారి కోరిక తీరును. విష్ణు మందిరమున నెదుట స్తంభదీపము పెట్టినచో ఆ పుణ్యమెంతో చెప్పలేము. స్తంభదీపమును ఆకాశదీపం అని కూడా అంటారండి. ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దానిలో కొద్దిగా వరిధాన్యము, నువ్వులు కూడా వేసి వత్తిని వేసి వెలిగించాలి. స్తంభమునకు వేలాడదీయవలెను. ఇట్లు చేసినవాడు శ్రీహరికి ప్రేమ ప్రాప్తుడగును. దీనికొక పూర్వకథయున్నది, వినుము. దీపస్తంభము బ్రాహ్మణుడైన కథ. మహాముని మాతంగుని ఆశ్రమములో ఒక విష్ణు దేవాలయము కలదు. కొందరు మునులు కార్తీక మాస వ్రతము చేయుటకు అక్కడకు వచ్చి విష్ణువును పూజించి చుండిరి. భక్తితో దీపములు కూడా వెలిగించుచుండిరి. వారిలో ఒక ముని తక్కిన వారికి చూచి, మునులారా, కార్తీక మాసములో శివుని ఎదుట కానీ మాధవుని ఎదుట కానీ సాయంకాల వేళ స్తంభదీపమును పెట్టినచో విష్ణులోక ప్రాప్తి కలుగును అనగా మునులందరూ సమ్మతించిరి. వారు దీపస్తంభముగా నిలబెట్టిరి. సాయంకాల వేళ యథావిధిగా ప్రమిదలో నేయి పోసి ధాన్యము తిలలు వేసి దీపము వెలిగించి స్తంభమునకు వేలాడదీసిరి. గుడిలో కూర్చుండి హరినామ జపము చేయుచుండగా బయట చటచటామన ధ్వనితో పాటు స్తంభము పడిన చప్పుడు కూడా వినివచ్చెను. అది ఏమని మునులందరూ చూడబోయిరి. పగిలి పడిన స్తంభములో నుండి ఒక బ్రాహ్మణుడు బయటకు వచ్చి నిలుచుండెను. వానిని చూచి మునులు ఆశ్చర్యపడి, ఓయి, నీవెవ్వడవు? ఎందుకు వృక్షరూపములో ఇలా ఉన్నావు? చెప్పుమని అడిగిరి. అతడు మునులకు నమస్కరించి, ఓ మునీంద్రులారా, నేను పూర్వమొక బ్రాహ్మణుడు, ఒక రాజ్యమునకు అధిపతిని. కానీ నా మనసు చాలా దుష్టమైనది. వేదశాస్త్ర పండితులైన వారికి ధనమియ్యక ఉండేవాడెను. పైగా వారి వద్దనున్న ద్రవ్యమును కాజేసి అకృత్యములు చేయుచూ ఉండెడి వాడిని. చివరకు మరణించితిని. చాలా కాలము నరకయాతన అనుభవించి ఎదే అదే యాభై రెండు వేల సార్లు కుక్కగాను, పదివేల సార్లు కాకిగాను, పదివేల సార్లు తొండగాను, మరొక పదివేల సార్లు మలములోని పురుగుగాను జన్మించి ఆ పైన కోటి సార్లు వృక్షమునై పుట్టినాను. ఇది ఇది ఇన్ని జన్మములెత్తినను పాపాత్ముడైన నాకిప్పుడు విముక్తి కలిగినది. కారణమేమో నాకు తెలియదు. మీ దర్శనము వలన నాకు పూర్వస్మృతి కలిగి నా చరిత్ర మీకు చెప్పినాను అని తన కథ చెప్పగా మునులతనిని చూచి, నీవు వృక్షముగా పుట్టి విష్ణువునకు పెట్టు ఆకాశదీపమునకు స్తంభముగా ఉపయోగపడితివి. అందుచేత నీకు సర్వ పాపముల నుండి విముక్తి కలిగి పూర్వరూపము వచ్చినది. కార్తీక మాసములో స్తంభదీపము పెట్టిన వారికిని చూచిన వారికిని కూడా పరమపుణ్యము కలుగును కదా. ఈ దీపము చూచుటయే కాదు, దానిని మోసినావు కనుక నీకు పాప విముక్తి అయినది అని మునులు చెప్పగా విని ఆ పురుషుడు, మునులారా, దేనివల్ల మోక్షము కలుగును? దేని వలన జన్మ బంధములు కలుగును? ఏ పుణ్యములు చేసినా ఈ కర్మబంధముల నుండి విముక్తులగును తొలు తొలుగును? దయచేసి నాకు చెప్పుడు అని అతడు అడిగెను. మునులందరూ అతనిని విషయములు చెప్పమని అంగీరసునికి ప్రోత్సహించిరి. ఈ ఇట్లా వశిష్ఠ మహర్షిచే చెప్పబడిన స్కాంద పురాణ మండలి కార్తీక మహత్య పారాయణ పదహారవ రోజు అధ్యాయం సంపూర్ణం. అందరికీ నమస్కారం అండి.